ఉపాధి నిమిత్తం సౌదీ వెళ్లిన తండ్రి అక్కడ చిక్కుకోగా అనారోగ్య సమస్యతో కొడుకు మంచానికే పరిమితమయ్యాడు. బాలుడికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి ఉండగా ఇందుకు దాతగా అతడి తండ్రి రావాల్సి ఉంది. దీంతో తమకు సాయం చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డిని ఆశ్రయించింది ఆ కుటుంబం. బాధితుల వినతి పట్ల ఎట్టకేలకు స్పందించిన సీఎంఓ భారత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ద్వారా ఢిల్లీలోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు, సౌదీ అరేబియా రియాద్లోని భారత రాయబార కార్యాలయానికి వైర్లెస్ మెసేజ్ పంపింది. జగిత్యాల జిల్లా కేంద్రంలోని 29వ వార్డుకు చెందిన కుక్కల చిన్నభీమయ్య వీసా గడువు ముగిసి సౌదీ అరేబియాలోని దమ్మాం ప్రాంతంలో అక్రమ నివాసిగా చిక్కిపోయాడు. అతని కుమారుడు సునీల్ బోన్ మ్యారో వ్యాధితో ఆసుపత్రి పాలయ్యాడు. అతడికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి ఉండగా దాతగా భీమయ్యను సౌదీ నుంచి రప్పించాలని అతని భార్య Gangalakshmi Congress NRI cell convener Manda Bheemireddy సహాయంతో సీఎం రేవంత్ రెడ్డికి మెయిల్ ద్వారా వినతిపత్రం పంపించారు.
బిడ్డకు పెళ్లి చేసినాము, ఇల్లు కట్టుకుంటామని కట్టుకుంటే బాకీ అయింది. నా రెండు అయ్యి పోతే ఇంత బాకీ తీరుతుందని దేశం పోయిండు సార్. 2,50,000 ఆజత్ వీజా మీద వేయిండు. 6 నెలల వీజా అని మా అది చెప్పిళ్ళు కానీ గిన్ని అయితే అని మాకు తెలియదు. తర్వాత అయ్యో గిట్లా మోసపోయినామని తెలిసింది. పోయినందుకు పని లేక 6 నెలలే పని చేసిండు. పని లేక వీజా వేయించుకోక చిక్కుకపోయిండు. ఆడనే ఆయనకు ఎక్కువ తెలియదు. మా ఆర్థిక స్తోమత లే మా కొడుకు ఈ పరిస్థితి వచ్చింది. నేను దవాఖానలో ఇప్పటికి 10 లక్షల దాకా ఖర్చు అయినాయి సార్ మా దగ్గర. ఆయన అత్తనే ఈయనకు బోన్ మేర అవుతుందట. ఎట్లనే చేసి మాకు ఆయన రప్పిల్లి, మా కొడుకు బోన్ మేర ఆపరేషన్ కావాలి, ఆయన రప్పిల్లి. ఎవరన్నా దాతలు ఉంటే మాకు కొంచెం సాయం చేయాలి, మా కొడుకుని బతికియుర్రి. డబ్బులు పెట్టంత లేకున్నా కానీ చదువుకొని ఎంసెట్ రాసి సీట్ వచ్చింది సార్. బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుండు. అంతలోపు మాకు ఇది జరిగింది. నెల నుండి అయితే ఖచ్చితంగా ఆయన కోసం చూస్తున్నాం. మనం సంజయ్ కుమార్ సార్ కలిసినాం, అందరికి కలిసినాం, ఆ బాబుని బతికిద్దాము అని సంజయ్ కుమార్ సార్ సుత చెప్పిండు. ఆయన అయితే ఫస్ట్ రావాలి, తండ్రి రావాలి, తండ్రి వచ్చేదాకా ఏం చేయరాదట.
బోన్ మ్యారో ప్రాబ్లం అన్నారు. ప్లేట్లెట్స్ ఎప్పుడు పడిపోతాయి, పడిపోయినప్పుడల్లా ఇట్లా తల నొస్తుంది, ఇట్లా బాడీ పెయిన్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు అప్లాస్టిక్ అనీమియా అన్నారు. అంటే బ్లడ్ అట పుట్టదట బోన్లో. దానికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ కోసం డోనర్ కోసం ఇలా వెయిట్ చేస్తున్నారు.
సౌదీలో చిక్కుకున్న తన భర్తను తిరిగి రప్పించాలంటూ అతడి భార్య గంగలక్ష్మి చేసిన విజ్ఞప్తికి సీఎంఓ స్పందించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ద్వారా ఢిల్లీలోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు, సౌదీ అరేబియా రియాద్లోని భారత రాయబార కార్యాలయానికి వైర్లెస్ మెసేజ్ పంపారు. ఇదిలా ఉండగా Congress NRI cell convener Manda Bheemreddy X వేదికగా చేసిన విజ్ఞప్తికి రియాద్లోని ఇండియన్ ఎంబసీ స్పందించింది. సౌదీలోని సామాజిక సేవకులు గాజుల నరేష్, మీర్జాబేగ్, మహమ్మద్ ఫారూక్ అహ్మద్ ఈ అంశంపై స్థానిక అధికారులతో పాటు ఇండియన్ ఎంబసీతో సమన్వయం చేస్తున్నట్టు తెలుస్తుంది.